హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ MUNYA NAIK. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు సహాయపడండి. ఈ రోజు భాగంగా ఐదవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున ఇక్కడ మనకైతే తోటకు ఏ మందు కొట్టారు, ఇదా ఇంత బాగొచ్చింది, ఈ విత్తనం ఏంటిది ఏంది అనేది మొత్తం పూర్తిగా రైతును అడిగి తెలుసుకుందాము. ఈ వీడియో పూర్తిగా చివరి దాకా చూడండి, మొత్తం ఇన్ఫర్మేషన్ మీకైతే వస్తుంది. ఓకే అండి, నమస్కారం అండి.
నమస్తే.
మీ పేరు?
కిషన్.
కిషన్. ఏ ఊరినిది?
దేశతండ.
దేశతండ. ఓకే, మండలం?
దేశతండ మరిపెడ మండలం,
మరిప మండలం, జిల్లా
జిల్లా వర మహబూబాబాద్.
మహబూబాబాద్, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇప్పుడు మహబూబాబాద్ అయింది. ఓకే అండి, మొత్తం ఎన్ని ఎకరాల తోట పెట్టినావు ఇది?
రెండు ఎకరాలు ఉంది.
మొత్తం రెండు ఎకరాలు. రెండు ఎకరాలు ఏ పంపుతో కొడతారు మీరు?
అదే ఓ పంపు.
Steel pump. Steel pump, అదే పంపు అంటే స్టీల్ పంపు. ఓకే, ఎక రెండు ఎకరాలకు ఎన్ని పంపులు కొడతావు?
పది
పది పంపులు. మందు తీసుకునేది ఎంత తీసుకొస్తారు?
పది
పది పంపులకు తీసుకొస్తావు. అంటే ఎకరం డోసు తీసుకొచ్చి రెండు ఎకరాలకు కొడుతున్నారు. ఓకే, ఎలా పనిచేస్తుంది మరి?
మంచిగానే ఉంది.
మంచిగానే ఉందా? రెండు ఎకరాలన్నా చిన్న మొక్కలు కాబట్టి సరిపోతుంది. చిన్న మొక్కలు కాబట్టి ఒక ఎకరం డోసు తీసుకొచ్చి రెండు ఎకరాలకు కొడుతున్నారు. అయినా కూడా చిన్న మొక్కలు కాబట్టి సరిపోతుంది. ఓకే, ఇప్పుడు కొట్టిన మందు ఇప్పుడు ఇప్పుడు ఎన్నిసార్లు కొట్టినావు?
మూడోసారి ఇప్పుడు
మూడోసారి. మూడోసారి కొట్టిన మందు ఏంటిది?
ఇది ఇది దీనిపై నా తెలియదు,
ఓకే, దీని పేరు తెలుసా నీకు? తెలియదా? పేరు తెలియదు. ఓకే, ముందర ఎలా ఉండే తోట?
మామూలుగా ఉండే అప్పుడు.
మామూలుగా ఉండే. అప్పుడు కొట్టిన తర్వాత బ్రాంచెస్ వచ్చినాయా? ఒకసారి చూపెడితే ఇప్పుడు మంచిగా. ఇప్పుడు కొట్టిన తర్వాత ఎన్ని బ్రాంచెస్? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. పదకొండు ప్లస్ ఇంకో వాటికి కూడా పైన మళ్ళీ బ్రాంచెస్ వస్తుంది. మళ్ళీ బ్రాంచెస్ రావడంతో మళ్ళీ చిట్టాకులతోని, చిన్న ఆకులతోని, చిట్టాకులతోని నల్లగా వస్తుంది, ఎరుపు అనేది లేదు. ఇది మొక్కను చూసినట్టయితే ఇది కూడా అదే వస్తుంది. ఓకే, ఏ విత్తనం అండి ఇది?
ఇది అగ్ని nine six
నెంబర్ చెప్పండి ఒకసారి. Nine six nine six seven six four one two one five
Nine six seven six four one two one five five thirty five thirty.
five three.
five three. Okay, five thirty కాదు, ఫైవ్ త్రీ. ఓకే ఓకే అండి, ఈ విధంగా అయితే రైతు అయితే ఫుల్ సాటిస్ఫై. ఇదైతే Arka Arka agritech వాళ్ళది రెండు డబ్బాలు అయితే రావడం జరుగుతుంది. రెండు డబ్బాలు అయితే రావడం జరుగుతుంది. ఇందులో Arka agritech కంపెనీ వాళ్ళది. షేక్ ఫస్ట్ అయితే ఊపి మంచిగా సెట్ చేసిన తర్వాతనే ఈ మందు కలుపుకోవాలా. ఇదైతే కొట్టిన తర్వాత రిజల్ట్ అయితే సూపర్ గా వస్తుంది, మంచిగా వస్తుంది అనేది చెప్పుకోవడం జరిగింది. ఎకరం డోస్ అండి ఇది, ఎకరానికే కొట్టుకోవాలి. వీళ్ళు స్టీల్ పంపు తీసుకొని రెండు ఎకరాల కొడుతున్నారు, అది కాదు, ఎకరం డోసే కొట్టుకోవాలి. అలాగైతే మనం ఆ డ్రోన్తో కొడుతున్నారు, ఎకరం డోసు ఎకరానికే కొడుతున్నారు, కానీ వీళ్ళు రెండు ఎకరాలకు కొడుతున్నారు, ఎకరానికే కొట్టుకోవాలి. యాక్చువల్గా రెండు ఎకరాలకు రెండు తీసుకొచ్చి నువ్వు పది పంపులు కొట్టినా కూడా రెండు సెట్లు తీసుకొచ్చి కొట్టాలా, కానీ ఎకరానికి కొట్టినా కూడా మంచి రిజల్ట్ వస్తుందని ఆయన మాటల్లో తెలుసుకున్నాము. అదేవిధంగా మంచి బ్రాంచెస్ తోని మంచి ముడతలు లేకుండా ఎలాంటి ప్రాబ్లం లేకుండా సూపర్గా వస్తుంది. మంచి బ్రాంచెస్ కలుపుకొని మంచి బ్రాంచెస్ తోని మంచి సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి, ప్లస్ ముడతలు పోయినాయి, ప్లస్ నీట్గా గుబురుగా చెట్టు బుట్టాకారంలో బుట్ట కట్టుకొని రావడం జరుగుతుంది. ఈ విధంగా అయితే ఉందండి. ఇది Harrier యొక్క గొప్పతనం. Harrier Arka agritech వాళ్ళది Harrier మీకు ఎక్కడైనా దొరుకుతుంది, ఏ షాపులో తీసుకోవచ్చు. ఓకే అండి, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు సహాయపడండి. ఓకే, నమస్తే.